నిమ్మకాయ నిల్వ పచ్చడి కోసం ఒక పది నిమ్మకాయలు తీసుకుని తడి లేకుండా క్లాత్తో తుడుచుకుని నిలువుగా కట్ చేసుకుని గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక నాలుగు నిమ్మకాయలు రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గాజు బాటిల్ తీసుకుని కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కలు, ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలి. ఫైవ్ డేస్ ఊరనివ్వాలి. ప్రతిరోజు ఒకసారి బాటిల్ని షేక్ చేయాలి. ఫైవ్ డేస్ అయిన తర్వాత ఇలా ముక్క మెత్తగా అవుతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుని నిమ్మకాయ ముక్కల్లో కారం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసేసుకుని బాగా కలుపుకుని తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని తాలింపు బాగా చల్లారిన తర్వాత పచ్చళ్ళలో వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.